హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. అలాగే మనం కోరుకుంటున్న ప్రతి కోరిక నెరవేరాలని, బాబాగారి సంపూర్ణ అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉండాలని మన సాయి బంధువులందరి తరపున నేను కూడా బాబాగారి పాదాలనంటే వేడుకుంటున్నాను. ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఈరోజు బాబాగారు మనకు తెలిపే ఆ సందేశం ఏమిటో తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సాయి బంధువుకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన అందరి కోరికలు నెరవేరాలని, బాబాగారి సంపూర్ణ అనుగ్రహం మనందరికీ ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మరొక్కసారి బాబాగారి పాదాలనంటి వేడుకుంటున్నాను. ఇప్పుడు బాబాగారు మనకు తెలియజేస్తున్న సందేశం ఏమిటో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. తల్లి, నీ సాయిగా, నీ తండ్రిగా నీ మేలు కోరి ఒక మంచి మాటను తెలియజేయబోతున్నాను. బిడ్డ, నీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించావు. ఇప్పటికి కూడా నువ్వు అటువంటి కష్టాలనే అనుభవిస్తున్నావు. ఇటువంటి కష్ట నష్టాలను అనుభవించే నీలో ఒక మంచి విశేషమైన గుణం ఉన్నది. అదేమిటో నీకు తెలుసా తల్లి? ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన ఈ కష్టాలు, బాధలు అన్నీ కూడా నీ కుటుంబం కోసం, వారికి విలువ గౌరవం పెరగడం కోసమే సంతోషంగా నువ్వు ఈ బాధలన్నీ అనుభవిస్తున్నావు. నిన్ను బాధించే వారిలో కూడా మంచి మార్పు రావాలి అని పదే పదే నన్ను కోరుకుంటున్నావు. నువ్వు కోరుకుంటున్నట్లుగా ఆ మంచి మార్పు వచ్చే సమయం ఇదిగో ఆసన్నమైనది. బిడ్డ, ఇప్పుడు ఆ సమయం రానే వచ్చింది.
ఎలాంటి వారికి అటువంటి రీతిలోనే బుద్ధి చెప్పవలసి ఉంటుంది. కొన్నిసార్లు మనుషులకు శిక్ష పడందే వారి బుద్ధి మార్చుకోరు. తల్లి, నువ్వు చేసినటువంటి పొరపాటు ఏమిటో నీకు తెలుసా? మనుషుల పైపైన ఆలోచనలను, వారి తీరు తిన్నులను చూసి అంచనాలకు వస్తావు. అందుకనే నువ్వు చాలా తేలికగా మోసపోతున్నావు. కాబట్టే నువ్వు ఇన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసి వచ్చింది. అయితే తల్లి, ఇహ నుంచి నువ్వు ఆ బాధలన్నీ దాటిపోవలసిన సమయం వచ్చింది. నీ జీవితంలో మంచి రోజులు మొదలవుతున్నాయి. ఇప్పటి వరకు నిన్ను ఇబ్బంది పెట్టిన వారు ఎవరైనా తల్లి, వారిలో మార్పు ఎలా రాబోతున్నదో నువ్వు తప్పకుండా చూస్తావు. నేను వారికి తగు రీతిలో బుద్ధి చెప్పబోతున్నాను. అయితే బిడ్డ, నేను నిన్ను ఒక విషయంలో ఖచ్చితంగా హెచ్చరించబోతున్నాను. అదేమిటంటే తల్లి, కొంతమంది మాత్రం పైకి కనిపించినంత మంచిగా వారి మనస్సులు ఆలోచించవు. వాళ్ళు లోపల ఎంతో కుళ్ళు స్వభావంతో ఉంటారు. అలాగే వాళ్ళు పైకి కనిపించినంత మంచిగా కాకుండా లోపల ఎన్నో చెడ్డ ఆలోచనలను చేస్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు నువ్వు అటువంటి వారికి దూరంగా ఉండటం నీకు ఎంతో మంచిది. అది నీ విషయంలో సాధ్యపడటం లేదు కాబట్టే తల్లి, నీ కుటుంబంలో మంచి మార్పును తీసుకువచ్చేందుకు నీ సాయినైన నేను నీ ముందుకు వచ్చాను. నీకు ఒక విషయాన్ని చెప్తాను, శ్రద్ధగా ఆలకించు. ఇటువంటి మనస్తత్వం ఉన్నవారు పాముల కంటే కూడా తల్లి చాలా ప్రమాదకరం, రాక్షసుల కంటే కూడా భయంకరమైన వారు. వీరు తమను నమ్ముకున్న వారికి కూడా ఎటువంటి అపకారం చెయ్యడానికైనా కొంచెం కూడా వెనుకాడరు. కాబట్టి తల్లి, ఇటువంటి వారి విషయంలో ఏమాత్రము ఉపేక్షించకూడదు. అందుకనే నీకు ఒక విషయాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో బిడ్డ. కొన్నిసార్లు ముళ్ళును ముళ్ళుతోనే తీయవలసి ఉంటుంది. ఇలాంటి వారికి ఈ రీతిలోనే బుద్ధి చెప్పవలసి ఉంటుంది. త్వరలోనే నీ కుటుంబంలో ఇటువంటి ఆలోచనలతో ఉన్న మనుషులను నీ సాయి బుద్ధి చెప్పి మార్చబోతున్నాడు. నీ కుటుంబంలో నీ విషయంలో ఆనందము సంతోషము వెల్లివిరియబోతున్నాయి. తల్లి, నేను ఎన్నడూ అసత్యం చెప్పను. నువ్వు ఈ మార్పును చూసి ఆనందించే రోజులు త్వరలోనే నీ జీవితంలో రాబోతున్నాయి అంటూ బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం వేదపురం అనే గ్రామంలో రామశర్మ అనే వైద్యుడు ఉండేవాడు.
రామశర్మ మంచి వైద్యం తెలిసినవాడు. అతను ఎవరి దగ్గర కూడా ధనాన్ని ఆశించకుండా సాధక బాధకాలను అర్థం చేసుకుంటూ వచ్చిన ప్రతి వారికి కూడా వైద్యాన్ని చేస్తుండేవాడు. అయితే రామశర్మ భార్య శారదాంబకు ఇది నచ్చేది కాదు. అందరిలాగా తన భర్త కూడా వైద్యం కోసం వచ్చిన వారి దగ్గర కొంతైనా ధనం తీసుకుంటే మనకు ఆ ధనం ఎంతగానో ఉపయోగపడుతుంది కదా అని ఆలోచించిన శారదాంబ ఎన్నోసార్లు ఈ విషయాలని రామశర్మకు చెప్తూ ఉండేది. అయితే రామశర్మ మాత్రం ఎంతోమంది ఎన్నో సమస్యలతో కష్టాలతో తన దగ్గరకు వస్తున్నారని, అటువంటి వారిని ధనం కోసం తను ఇబ్బంది పెట్టలేనని, వాళ్ళంతట వాళ్లే ఇష్టపూర్వకంగా ఇచ్చిన ధనాన్ని తను కాదనకుండా తీసుకుంటానని, ఆ ఈశ్వరుడికి మనకు ఏది ఇవ్వాలో తెలుసని, బిడ్డలు లేని మనకు మనం ఎలా బ్రతకాలో, ఏ విధంగా సంతోషంగా జీవించగలమో అవన్నీ కూడా ఆ పరమేశ్వరుడికి తెలుసని, వాళ్లకు ఏవి కావాలో వాటిని ఆ ఈశ్వరుడే తనకు అనుగ్రహిస్తాడని ఎన్నోసార్లు శారదాంబతో చెప్తాడు. అయితే రామశర్మ చెప్పే ఆ మాటలు ఏవైనా కూడా శారదాంబకు నచ్చేవి కాదు. అతని చేతగాని పనుల వలనే అతను ఆ విధంగా మాట్లాడుతున్నాడని, ధనం లేకపోతే విలువ ఉండదని శారదాంబ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ గ్రామంలోనే కొంతమంది ధనం తీసుకొని వైద్యం చేస్తూ ఉండేవాళ్ళు. దాంతో శారదాంబ వాళ్ళ దగ్గర ధనం ఉన్నది కాబట్టే అందరూ గౌరవంగా చూస్తున్నారని అనుకుంటూ ఉండేది. ఇలా కొద్ది రోజులు గడిచిపోతాయి. ఒకరోజు రాత్రిపూట రామశర్మ ఇంటి తలుపు మోగుతున్నట్లుగా శబ్దం వినిపిస్తుంది. రామశర్మ ఈ అర్ధరాత్రి పూట ఎవరు తన ఇంటికి వచ్చారా అని ఆలోచిస్తున్న సమయంలో శారదాంబ ఎవరో వైద్యం కోసం వచ్చి ఉంటారు, ఉచితంగా వైద్యం చేస్తున్నామంటే అర్ధరాత్రి పూట కూడా ప్రశాంతంగా పడుకోనివ్వరని, ధనం అడగకపోవటం వల్లనే ఇలా ఎవరు పడితే వాళ్ళు వచ్చి రాత్రిపూట కూడా వైద్యమని ప్రాణం తీస్తున్నారని విసుక్కుంటూ శారదాంబ వెళ్ళి తలుపు తీస్తుంది. తలుపు తీసిన ఆ క్షణమే ఇంటి ముందు నల్లటి పెద్ద ఆకారం నిలబడి ఉంటుంది. అది చూస్తూ శారదాంబ పెద్దగా భయంతో అరుస్తుంది. ఆ కేక విన్న వెంటనే రామశర్మ బయటకు వస్తాడు. ఇంటి ముందు నిలబడిన ఆ పెద్ద ఆకారాన్ని చూసి రామశర్మ కూడా భయపడుతూ ఉంటాడు. అది చూస్తున్న ఆ నల్లటి ఆకారం మాత్రం రామశర్మతో, రామశర్మ, నన్ను చూసి నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నేను ఈ అడవి సమీపంలో ఉండే ఒక పెద్ద రాక్షసుణ్ణి. అయితే పగలుపూట వస్తే ఊరి ప్రజలంతా నన్ను చూసి భయపడతారనే నేను ఏ పగలుపూట కూడా రాలేదు. ఈ రాత్రిపూట రావడానికి కారణం నాకు కూడా ఈ మధ్య నా ఆరోగ్యం బాగుండటం లేదు. మాంసాహారం తినకపోయినప్పటికీ ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాను.
నాకు ఈ మధ్య విపరీతమైన జ్వరము, ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వచ్చి నడవడానికి కూడా కష్టంగా ఉన్నదని ఆ రాక్షసుడు తనకు ఉన్న సమస్యలన్నిటినీ కూడా రామశర్మతో చెప్తాడు. రాక్షసుడి ఆరోగ్య పరిస్థితి బాగోలేదని, రాక్షసుడు తన దగ్గరకు వచ్చాడని, వైద్యం కోసమే కాబట్టి భయపడవలసిన అవసరం లేదని రామశర్మ అతనిని కూర్చోమని చెప్పి అతని విషయాలన్నిటినీ విని అతనికి కావలసిన వనమూలికలను తీసుకువచ్చి ఔషధాన్ని చేసిస్తానని చెప్పి రామశర్మ ఆ రాక్షసుడిని అక్కడే కూర్చోమంటాడు. అయితే ఇదంతా చూస్తున్న శారదాంబకు మాత్రం ఆ రాక్షసుడు వాళ్ళను ఏమి చేస్తాడో అన్న భయంతో లోపలకు వెళ్ళి ఇంకా బయటకే రాదు. రామశర్మ కావలసిన వనమూలికలను తీసుకువచ్చి ఒక ఔషధాన్ని తయారు చేసి ఆ రాక్షసుడికి ఇస్తాడు. ఆ ఔషధాన్ని తాగుతున్న రాక్షసుడితో రామశర్మ, నువ్వు ప్రతిరోజు కూడా రాత్రిపూటే ఈ ఔషధం కోసం రమ్మనమని, అతను ఒక వారం రోజుల పాటు ఆ ఔషధాన్ని తీసుకుంటే అతనికి కొంత ఉపశమనమైన కలుగుతుందని చెప్తాడు. రాక్షసుడు ఆ మాటలు విని ఎంతో సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ప్రతిరోజు కూడా ఆ రాక్షసుడు అక్కడకు వచ్చి రామశర్మ దగ్గర ఆ ఔషధాన్ని తీసుకుంటూ ఉంటాడు. రోజు రావటం వలన శారదాంబలో కూడా ఆ రాక్షసుణ్ణి చూసిన భయం పోతుంది. అలా రోజూ వస్తున్న రాక్షసుడు శారదాంబతో కూడా ఏవో ఒక కబుర్లు ముచ్చట్లు చెప్తూ ఉండేవాడు. ఒకరోజు శారదాంబ రాక్షసుడితో, నువ్వు ఇంతకు ముందు మాంసాహారాన్ని తినేవాడివి కదా, అంటే మనుషులను కూడా చంపుకు తినేవాడివా అని అడుగుతుంది. అందుకు అతను అవునని చెప్పేవాడు. ఆ మాటలు వింటున్న శారదాంబకు ఒక ఆలోచన కలుగుతుంది. అతను చంపిన మనుషుల దగ్గర బంగారము వస్తువులు ఉండే ఉంటాయి, అది అంతా కూడా ఇతని దగ్గరే ఉండి ఉంటుంది కదా, మనం వైద్యం కోసం కొంత ధనం కావాలని అడిగితే ఇస్తాడు కదా అని ఆలోచించి ఆ విషయాన్ని రామశర్మతో చెప్తుంది. అయితే రామశర్మ మాత్రం తన దగ్గరికి వైద్యం కోసం వచ్చిన వాళ్ళను అతను ఏమీ అడగనని శారదాంబతో చెప్తాడు. అందుకు శారదాంబ, అలా అయితే ప్రతిరోజు మన దగ్గరకు వచ్చే ఆ రాక్షసుణ్ణి నేనే కొంత ధనం అడుగుతానని రామశర్మతో చెప్తుంది. అందుకు రామశర్మ, ఈ విషయం జాగ్రత్తగా ఆలోచించుకో, ఎందుకంటే రాక్షసులు ఎప్పుడు పైకి కనబడినంత మంచిగా ఉండరని శారదాంబను హెచ్చరిస్తాడు. భర్త మాటలు ఏవీ కూడా శారదాంబ పట్టించుకోదు. పగలంతా గ్రామ ప్రజలకు వైద్యం చేసి రాత్రికి ఆ రాక్షసుడికి వనమూలికలు అవసరమని వాటిని తీసుకువచ్చేందుకు అడవికి రామశర్మ వెళతాడు. ఆ సమయంలో రాక్షసుడు రావడంతో శారదాంబ ఆ మాటలు ఈ మాటలు చెప్తూ అతని దగ్గర ధనం ఉన్న విషయాన్ని అడుగుతుంది. అందుకు అతను తన దగ్గర ఎంతో బంగారం ఉన్నదని చెప్తాడు. ఆ మాటలు విన్న శారదాంబకు ఎంతో సంతోషం కలుగుతుంది. దాంతో ప్రతిరోజు నీకు వైద్యం చేసేందుకు అతను రాత్రిపూట కూడా పడుకోకుండా ఎంతో కష్టపడి వనమూలికలను వాటిని తీసుకువచ్చేందుకు వెళ్తున్నాడని, వాటి కోసం ఎంతో ధనం ఖర్చవుతున్నదని, అందుకోసం తనకు కొంత బంగారం ఇవ్వమని ఆ రాక్షసుణ్ణి అడుగుతుంది. శారదాంబ మాటలు విన్న రాక్షసుడు వెంటనే కోపంతో శారదాంబతో, నేను ఎవ్వరికీ కొంచెం కూడా ధనం ఇవ్వను, ఆ ధనమంతా కూడా నాదే, ఆ బంగారం అంతా కూడా నాదేనని శారదాంబ మీద గట్టిగట్టిగా అరుస్తాడు. ఆ మాటలు వింటూనే శారదాంబకు భర్త చెప్పిన విషయం గుర్తుకు వస్తుంది. దాంతో రాక్షసుడితో, నువ్వు నాకు ఏ బంగారము ఇవ్వక్కర్లేదులే, మేము నీకు ఉచితంగానే వైద్యం చేస్తాం. ఈ గ్రామంలో నా భర్త ఎంతోమందికి అటువంటి వైద్యాన్ని చేస్తున్నాడని, తొందరలోనే నీ ఆరోగ్యం బాగుపడుతుందని రాక్షసుడితో చెప్తుంది. కొంతసేపటికి రామశర్మ వస్తాడు. రాక్షసుడికి అతను వనమూలికలతో పసరును చేసిస్తాడు. అది తాగిన తరువాత రాక్షసుడు రామశర్మతో, నేను ఇక్కడికి వారం రోజుల పాటు వచ్చాను, అయినప్పటికీ నాకు పూర్తిగా ఆరోగ్యం కుదుట పడలేదు. నా మోకాళ్ళ నొప్పులు, ఒంటి భారము అలాగే ఉన్నది. ఇవన్నీ తగ్గడానికి ఇంకా ఎన్ని రోజుల సమయం పడుతుందని అడుగుతాడు. అందుకు రామశర్మ ఒక నెలైనా సమయం పట్టచ్చని, ఈ విషయమై నువ్వు బాధపడవలసిన అవసరం లేదని, ప్రతిరోజు తన దగ్గరకు వస్తే అతను ఆ పసరును ఇస్తానని చెప్తాడు. అందుకు రాక్షసుడు కూడా సరేనని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాక్షసుడు వెళ్ళిపోయిన తరువాత రామశర్మ పడుకొని నిద్రపోతూ ఉంటాడు. కానీ శారదాంబకు మాత్రం కొంచెం కూడా నిద్ర పట్టదు. ఆ రాక్షసుడి దగ్గర ఎంతో బంగారం ఉంది. వాడు రాక్షసుడు. ఆ బంగారంతో తను ఏమి చేసుకోగలడని, ఆ బంగారం అంతా తను ఎలాగైనా తీసుకురావాలని, అయితే అది రాక్షసుడికి తెలియకుండా చెయ్యాలని జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయమై రామశర్మ కూడా ఒప్పుకోడని, రామశర్మకు ధనం మీద ఎటువంటి ఆశ లేదని, కాబట్టి శారదాంబే ఈ విషయమై జాగ్రత్తగా ఆలోచించి రాక్షసుడి దగ్గర ఉన్న ధనమంతా తీసుకురావాలని నిద్రపోకుండా ఆలోచిస్తున్న శారదాంబకు ఒక ఆలోచన కలుగుతుంది. దాంతో తెల్లారిన తరువాత రామశర్మతో తన తల్లిని చూసి వచ్చేందుకు తను వెళ్ళాలనుకుంటున్నానని, ప్రతిరోజు ఇక్కడకు వచ్చే వైద్యులకు సేవ చేసుకుంటూ వాళ్లను చూసి తనకు కూడా విసుగు కలుగుతున్నదని తన తల్లి దగ్గరకు వెళ్ళి వస్తానని చెప్తుంది. అందుకు రామశర్మ కూడా సరేనని, కావాలంటే తను తోడు వచ్చి ఆమెను అక్కడ తన తల్లి దగ్గర దింపుతానని చెప్తాడు. అయితే శారదాంబ మాత్రం పుట్టినింటికి కాకుండా ఆ రాక్షసుడు ఉండే గుహ దగ్గరకు వెళ్ళాలని, అయితే రామశర్మ తనతో వస్తే ఆ పని జరగదని బాగా ఆలోచించి రామశర్మతో తనను దింపేందుకు అతను అక్కర్లేదని, ప్రతిరోజు ఆ రాక్షసుడు కూడా రాత్రిపూట వస్తున్నాడు కాబట్టి ఆమె అయినా అతనైనా లేకపోతే సమస్య అవుతుందని, అందువల్ల రామశర్మను అక్కడే ఉండమని తన పుట్టినింటికి తను వెళ్ళగలనని చెప్తుంది. అందుకు రామశర్మ సరేనని శారదాంబ బయలుదేరి తన పుట్టినింటికి వెళ్లేందుకు కొంత ధనాన్ని ఇస్తాడు. శారదాంబ ఆ ధనం తీసుకొని పుట్టినింటికి వెళుతున్నట్లుగా ప్రతిరోజు రాక్షసుడు అడవిలో ఏ మార్గం వైపు నుంచి వస్తున్నాడో చూస్తుండటం వల్ల ఆ మార్గం వైపుకి తను కూడా వెళ్తుంది. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత శారదాంబకు ఒక ఆలోచన కలుగుతుంది. రాక్షసుడు ఏ దిక్కున ఉంటాడో తనకు తెలియదు. తను రాక్షసుడు వచ్చే దారిన మాత్రమే వెళ్ళగలిగింది. అందువలన రాక్షసుడు వచ్చేంత వరకు తను ఆ దారినే ఎదురు చూడవలసి ఉండడంతో అడవిలోనే ఏ చెట్టు కిందనో ఉంటే కనుక తనను ఏ వన్యమృగాలో తింటాయి, లేకపోతే ఆ రాక్షసుడు చూసినా తన ప్రాణానికి ప్రమాదమే అని ఆలోచించిన శారదాంబ ఒక చెట్టుపైకి ఎక్కి కూర్చొని ఆ రాత్రి అక్కడే నిద్రిస్తూ ఉంటుంది. అర్ధరాత్రి సమయానికి పెద్ద పెద్ద అడుగులతో రాక్షసుడు దూరం నుంచి రావడం గమనించి శారదాంబ ఆ చెట్టు పైన మెలకువగానే కూర్చొని ఉంటుంది. రాక్షసుడు నడుచుకుంటూ రామశర్మ ఇంటి వైపుకి వెళుతుంటాడు. శారదాంబ ఆ చెట్టుపై నుంచే అదంతా చూస్తూ ఉంటుంది. రాక్షసుడు వైద్యం చేయించుకుని తిరిగి మళ్ళీ వస్తున్న సమయంలో శారదాంబ అతని వెనుకనే దిగి అతను నడుస్తూ ఉంటే తను వెనక పరిగెత్తుకుంటూ వెళుతుంది. ఎందుకంటే రాక్షసుడి అంగలు పెద్ద పెద్దవి కాబట్టి శారదాంబ అలా చెట్ల చాటు నుంచి కనపడకుండా రాక్షసుడి వెనకే పరిగెట్టుకుంటూ వెళుతుంది. అలా తూర్పు దిక్కున ఉన్న అతని గుహ వరకు అతనితో పాటే వెళుతుంది. రాక్షసుడు గుహలోపలకు వెళ్ళిపోతాడు. అయితే శారదాంబ రాక్షసుడు ఉండగా తను కూడా ఆ గుహలోకి వెళ్ళటం తన ప్రాణానికి ఎంతైనా ప్రమాదమని బాగా ఆలోచించి పగలంతా కూడా ఆ అడవిలో అటూ ఇటూ తిరుగుతూ దొరికిన పండు కాయ తిని రాత్రి వేళకు చెట్టెక్కి కూర్చుంటుంది. అర్ధరాత్రికి రోజులాగానే రాక్షసుడు రామశర్మ ఇంటికి బయలుదేరతాడు. అది చూసిన శారదాంబ వెంటనే చెట్టు దిగి గుహలోపలకు వెళుతుంది. చాలాసేపు గుహంతా కూడా వెతుకుతుంది. ఎక్కడా తనకు ఏమీ కనిపించవు. అన్నీ తినేసిన ఎముకలు, పుర్రెలు తప్ప ఇంకా ఏవీ కూడా ఉండవు. చివరాఖరికి ఆ గుహలో రాక్షసుడు పడుకునే ఒక పెద్ద అరుగు కనిపిస్తుంది. ఆ అరుగు పైన రెండు పెద్ద పెద్ద మూటలు కనపడతాయి. ఆ మూటల్లో ఏ రాళ్ళో రప్పలో ఉన్నాయనుకుంటూ తిట్టుకుంటూ, అయినా ఒకసారి ఈ మూటలో ఏమున్నాయో చూడాలని, ఆ రాక్షసుడు తన దగ్గర ఎంతో బంగారం ఉందని తనకు అబద్ధం చెప్పి ఉంటాడని మనసులో తిట్టుకుంటూ ఆ మూటల దగ్గరకు వెళ్ళి మూటలు రెండు విప్పుతుంది. ఆ క్షణమే ఒక మూట నిండా బంగారు నగలు, మరొక మూట నిండా బంగారు కాసులు కనపడతాయి. అది చూస్తున్న శారదాంబకు ఎంతో సంతోషం కలుగుతుంది. తను అక్కడ వరకు వచ్చినందుకు తన కష్టం ఫలించిందని ఆనందపడుతుంది. అయితే రాక్షసుడు వచ్చే సమయం మళ్ళీ దగ్గర అవుతున్నదని, తను ఆ గుహలో ఉండటం మంచిది కాదని ఆలోచించిన శారదాంబ ఆ రెండు బంగారు మూటలను తీసుకుని గుహ వెనక భాగం నుంచి అడవిలోకి వచ్చేస్తుంది. చాలా దూరం ప్రయాణం చేసి ఆ రాక్షసుడికి కనబడకుండా చెట్ల చాటు నుంచి తెల్లవారుజాముకు ఇంటికి చేరుకుంటుంది. మొదట భర్త ఇంట్లో ఉండడంతో చావిటిలోనే ఆ బంగారు మూటలను దాచిపెడుతుంది. అయితే తెల్లవారుజాము కావడంతో రామశర్మ స్నానం చేసి వస్తానని, సంధ్యావందనం సమయం అవుతున్నదని భార్యతో చెప్పి తెల్లవారుజామునే చెరువు వద్దకు వెళ్ళిపోతాడు. ఆ సమయంలో తను తెచ్చిన ఆ రెండు బంగారు మూటలను ఇంటి లోపల మచ్చుపైన ఉన్న పచ్చడి జాడీల వెనక జాగ్రత్తగా దాచిపెడుతుంది. ఈ విషయాలు ఏవీ కూడా రామశర్మకు తెలియదు. శారదాంబ తన భర్తకు తెలియకుండా తను ఎంతో బంగారాన్ని తీసుకువచ్చానని, ఆ రాక్షసుడి గుహ నుంచి బంగారమంతా తనే తెచ్చుకున్నానని సంతోషపడుతూ ఉంటుంది. కొన్నాళ్ల తరువాత తను ఆ బంగారాన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చని ఆనందపడుతూ ఉంటుంది. అయితే ఆ రోజు తెల్లవారిన తర్వాత నుంచి రామశర్మ భార్యకు విపరీతంగా ఒళ్ళు నొప్పులు కలుగుతాయి. రామశర్మ తను ఎంతో దూరం ప్రయాణం చేసిందని, పుట్టినింటికి వెళ్ళి శరీర అలసటతో వచ్చినదని, అందువలనే తను అలా ఇబ్బంది పడుతున్నదేమో అనుకుని రామశర్మ తనను విశ్రాంతి తీసుకోమని ఇంటి పనంతా కూడా రామశర్మే చేస్తూ ఉంటాడు. అయితే 3 రోజులు గడిచినప్పటికీ రామశర్మ భార్యలో ఎటువంటి మార్పు కలగదు. శరీరం బరువు పెరిగి విపరీతమైన ఒళ్ళు నొప్పులు, జ్వరము రావడంతో తను మంచం దిగలేని పరిస్థితులలో బాధపడుతూ ఉంటుంది. అయితే 3 రోజుల తరువాత ఒక రాత్రిపూట రామశర్మ ఇంటి తలుపు శబ్దం అవుతుంది. రామశర్మ తలుపు తీస్తాడు. రాక్షసుడు ఎదురుగా నిలబడి రామశర్మతో తనకు 3 రోజుల నుంచి ఎటువంటి ఒళ్ళు నొప్పులు, జ్వరము కానీ కాళ్ళు నొప్పులు కానీ ఏవీ లేవని, ఇప్పుడు తనకు ఆ మందు పనిచేసినట్లు ఉన్నదని మరికొంచెం ఔషధం ఇవ్వమని అడుగుతాడు. అయితే రామశర్మ మాత్రం అతనితో తనకు ఎటువంటి సమస్యలు లేనప్పుడు ఆ ఔషధం అవసరం లేదని, అయితే ఒక 3 రోజుల పాటు చూడమని, తనకు ఇంకా ఆ నొప్పులు రాకపోతే ఇంకా ఎప్పటికీ రావని, అలాగే తన ఆరోగ్యం కూడా కుదుటపడినట్లేనని, తనకు ఏమైనా ఆరోగ్య సమస్య ఉన్నా లేకపోయినా 3 రోజుల తరువాత వచ్చి రామశర్మకు కనిపించమని రాక్షసుడితో చెప్తాడు. అందుకు రాక్షసుడు కూడా ఎంతో సంతోషంగా తన గుహకు వెళ్ళిపోతాడు. అయితే రామశర్మ భార్యకు రాక్షసుడికి ఎటువంటి సమస్యలు ఉన్నాయో అదే సమస్యలు ఉండడంతో రాక్షసుడికి ఏ పసరునైతే ఇచ్చాడో ఆ పసరునే రామశర్మ తన భార్యకు కూడా ఇస్తూ ఉంటాడు. ఆ విషయాన్ని తన భార్యతో చెప్తాడు. ఇంతకుముందు ఈ సమస్యలతో ఆ రాక్షసుడు బాధపడ్డాడని, ఇప్పుడు అతనికి ఆరోగ్యం నయమైనది కాబట్టి అదే పసరు తన భార్యకు కూడా పడుతున్నానని, తనకు కూడా ఆరోగ్యం నయమవుతుందని చెప్తాడు. అయితే మొదట శారదాంబ ఈ విషయాలను వేటిని కూడా పట్టించుకోదు. అయితే శారదాంబ పరిస్థితి పోను పోను విషమంగా తయారవుతుంది. తను కనీసం అడుగు నేల మీద కూడా పెట్టలేని పరిస్థితుల్లోకి వస్తుంది. కాలు నేలకి తగులుతుంటూ ఉండడంతోనే తన కాళ్లల్లో సూదులు దిగినంతగా బాధలు పడుతూ ఉంటుంది. కనీసం మలమూత్రాదులకు మంచినీరు ముంచుకునేందుకు కూడా పైకి లేవలేని స్థితిలోకి వచ్చి ఆమె ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. శారదాంబను ఆ పరిస్థితుల్లో చూసిన రామశర్మకు ఎంతో బాధ కలుగుతుంది. రామశర్మ బాధపడటం చూసిన శారదాంబకు తనకు అంత మంచి భర్త లభించాడని, అయితే తను చేసిన తప్పేంటో తనకు తెలియటం లేదని, ఆ ఈశ్వరుడు తనను శిక్షిస్తున్నాడని శారదాంబ బాధపడుతూ తన భర్త కోసం తను ప్రాణాలతో ఉంటే చాలని, బిడ్డలు కూడా లేని అతనికి తను దూరమైతే అతను బ్రతకలేడని శారదాంబ బాధపడుతూ ఉంటుంది. అలా మరొక 3 రోజుల సమయం గడిచిపోతుంది. అర్ధరాత్రికి రాక్షసుడు రామశర్మ ఇంటికి వస్తాడు. రామశర్మతో కొంత సమయం గడిపి అతనితో ఎన్నో విషయాలను మాట్లాడతాడు. ఆ సమయంలో తన గుహలోకి ఎవరో వచ్చారని, ఆ బంగారాన్ని తీసుకుని వెళ్ళిపోయారని, ఆ మరుసటి రోజు నుంచే తన ఆరోగ్యం కుదుటపడిందని రామశర్మతో చెప్తాడు. ఆ మాటలు వింటున్న రామశర్మకు తను ఇచ్చిన పసరు వల్ల కాదని, ఆ బంగారం వల్లనే ఇన్ని రోజులు రాక్షసుడు ఇన్ని ఇబ్బందులను పడ్డాడని, అతని నుంచి ఆ బంగారం దూరం అవ్వడంతో ఆ రాక్షసుడి సమస్యలు అన్నీ కూడా దూరమైనాయని తెలుసుకున్న రామశర్మ ఆ విషయాన్ని రాక్షసుడితో చెప్తాడు. అందుకు రాక్షసుడు కూడా అవునన్నట్లుగా తల ఊపి ఇంక నుంచి ఎప్పుడు అతను అటువంటి పనులను చెయ్యనని, ఎవరిని ఇబ్బంది పెట్టనని చెప్తాడు. అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అయితే లోపల మంచం మీద పడుకొని ఈ విషయాలన్నీ వింటున్న శారదాంబకు ఆ విషయం నిజమని అనిపిస్తుంది. ఆ రోజు రాత్రిపూట తను వెళ్ళి ఆ బంగారం తీసుకురావటం వలనే ఆ మరుసటి రోజు నుంచే తనకు ఈ సమస్యలు కలిగినాయని, ఆ బంగారమే వీటన్నిటికీ కారణమని తెలుసుకున్న ఆమె తన భర్త అయిన రామశర్మను లోపలకు పిలిచి జరిగిన విషయాన్ని అతనితో చెప్తుంది. తను దాచిపెట్టిన ఆ బంగారాన్ని కూడా రామశర్మకు చూపిస్తుంది. ఆ బంగారం అంతటిని రామశర్మకు చూపిస్తూ తను చేసిన తప్పుకు తను కొద్ది రోజుల్లోనే మరణిస్తుందని, ఆ బంగారాన్ని తన నుంచి దూరం చెయ్యమని, ఆ బంగారం అంతటిని రాక్షసుడి గుహ దగ్గరే విడిచిపెట్టమని భర్తతో చెప్తుంది. భార్య మాటలు విన్న రామశర్మ, నువ్వు చెప్పినట్లు నేను చెయ్యలేను. ఎందుకంటే ఆ రాక్షసుడి ఆరోగ్యం ఇప్పుడే స్థిరపడింది. అతని దగ్గరకు ఈ బంగారం తీసుకువెళ్ళి విడిచిపెడితే తిరిగి మళ్ళీ అతను ఆ అనారోగ్యానికే గురి అవుతాడు. అతని నుంచి దూరమైన ఈ బంగారాన్ని తిరిగి అతనికి ఇవ్వలేనని, అయితే తన ప్రాణము తన భార్య అయిన శారదాంబను కూడా అతను పోగొట్టుకోలేనని, ఆమెను కాపాడుకునేందుకు అతనుకు దైవం తప్పకుండా ఏదో ఒక మార్గం చూపిస్తుందని శారదాంబకు ధైర్యం చెప్తాడు. తెల్లవారుజాము అవ్వడంతో చెరువు దగ్గర స్నానం చేసి శివాలయంలోని ఈశ్వరుణ్ణి పూజిస్తూ తనకు తన భార్యకు ఏదైనా ఒక చక్కటి మార్గాన్ని చూపించమని, తన భార్య ఆ సమస్యలో నుంచి బయటపడేలా తనకు సహాయం చెయ్యమని రామశర్మ దైవాన్ని వేడుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో ఊరిలో ఒక చాటింపు వినిపిస్తూ ఉంటుంది.
ఆ ఊళ్ళో ఒక్క వైద్యశాల కూడా లేదని, వైద్యశాలను కట్టించేందుకు అనాథ పిల్లల వివాహం కోసము కొంత ధనం అవసరమవుతుందని, ఎవరైనా దాతలు సహాయం చెయ్యవచ్చని ఆ విషయమై ఊళ్ళో చాటింపు వినిపిస్తూ ఉంటుంది. అది విన్న రామశర్మకు దైవం తనకు ఒక మంచి మార్గాన్ని చూపించాడని ఆలోచించి ఆ విషయమై శారదాంబతో, మనం కనుక ఈ ఊళ్ళో ఒక ఉచిత వైద్యశాలను నిర్మించి అనాథ పిల్లలకు వివాహం చేస్తే ఆ ధనం తిరిగి రాక్షసుడికి ఇవ్వవలసిన పని లేదు. అలాగే నీకు కలిగిన ఈ అనారోగ్య సమస్యలు కూడా నీ నుంచి దూరమవుతాయని రామశర్మ తనకు కలిగిన ఆ ఆలోచనను శారదాంబతో చెప్తాడు. భర్త మాటలు విన్న వెంటనే శారదాంబ రామశర్మతో, మీ మనస్సుకు ఏది నచ్చితే, ఏది సరి అని అనిపిస్తే ఆ పనినే చెయ్యమని, అతను చెప్పిన ప్రతి మాట తనకు సంతోషమేనని చెప్తుంది. ఆ మాటలు మనస్ఫూర్తిగా తను ఒప్పుకున్న ఆ క్షణమే తనకు ఉన్న అనారోగ్య సమస్యలు అన్నీ తీరిపోయి తన శరీర బరువు, జ్వరము అన్నీ కూడా తన నుంచి దూరమవుతాయి. ఆ క్షణమే శారదాంబ ఎంతో సంతోషంగా దైవం మనకు ఎంతో ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాడని, ధనంతో మనం అన్నిటినీ సంపాదించుకోలేమన్న విషయాన్ని తెలుసుకోగలుగుతుంది. దాంతో రామశర్మతో పాటు తను కూడా ఎన్నో మంచి పనులను చేస్తుంది. ఆ గ్రామంలో ఎంతో మంచి పేరును కూడా పొందుతుంది. ఇదంతా చూస్తున్న శారదాంబకు భర్త చెప్పినట్లు నలుగురికి చేసే మేలు వలన మనకు మంచి పేరు, మంచి ఫలితము కలుగుతుందని, మంచి చెయ్యటం వలన మంచి సత్కర్మలనే పొందుతామని, అలా కాకుండా ఎదుటివారిని మోసం చెయ్యాలని, వారి దగ్గర ఉన్న వాటిని మనం ఎలా అయినా పొందాలి అనుకున్నప్పుడు వాళ్ళు చేసిన చెడు కర్మలను కూడా మనం పొందవలసి ఉంటుందని, మంచి చేసినప్పుడు సత్కర్మలను పొందినట్లే చెడు చేసినప్పుడు పాప ఫలితాన్ని కూడా పొందవలసి ఉంటుందని, ఎదుటివారిని మోసం చెయ్యాలి అనే ఆలోచన ఎప్పటికీ మంచిది కాదని రాక్షసుణ్ణి రామశర్మను చూసిన శారదాంబకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు చేసే ప్రతి పని నీకు సంతోషాన్ని కలిగిస్తుంది. నీ కుటుంబం కోసం నువ్వు ఎన్నో మంచి పనులను చేస్తున్నావు. వాళ్ళ కోసం నువ్వు ఎన్నిటినో కోరుకుంటున్నావు. నీ చిన్న చిన్న ఆనందాలను కూడా బిడ్డ వారి కోసమే నువ్వు దూరం చేసుకుంటున్నావు. నువ్వు కోరుకున్నది ఏదైనా అది తప్పకుండా పొందుతావు. నీ బిడ్డల వివాహమైన, ఒక చక్కటి ఉద్యోగమైన, ఆరోగ్యమైన, గృహమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, బిడ్డ నువ్వు కోరుకున్నది ఏదైనా తప్పకుండా పొందుతావు అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా.
మంచి మనసుతో మనం కోరుకున్నది ఏదైనా అది తప్పకుండా పొందుతామని బాబాగారి అనుగ్రహంతో మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. సర్వే జన సుఖినో భవంతు. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.